ఏపీలోని ఎన్నికలు పూర్తిగా అయిపోయాయి. ఈ ఎన్నికల్లో మరి వైసీపీకి సంబంధించి వైసీపీ అధికారంలోకి రావాలంటే మరి ఎన్ని సీట్లు రావాలి, tdp రావాలంటే ఎన్ని సీట్లు అంటే ఎవరు రావాలన్నా అధికారంలోకి రావడానికి మినిమము ఎనభై ఎనిమిది సీట్లు ఖచ్చితంగా రావాలి. అయితే వైసీపీకి ఆయువు పట్టు, ఊపిరి ఎక్కడంటే రాయలసీమ. ఆ రాయలసీమ ప్రాంతంలో మరి వైసీపీ గెలిచే సీట్లపైనే అధికారం వచ్చే అవకాశం మరి ఉండడం కానీ చేజారడం కానీ దీని మీదనే ఆధారపడి ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లలో వైసీపీ మినిమం ఎనభై ఎనిమిది సీట్లు గెలవాలి. అంటే రాయలసీమలోనే అధిక శాతం పట్టున్నటువంటి వైసీపీకి ఇక్కడ ఎదురుగాలి వీచిందనేసి చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. మరి రాయలసీమలోనే ఖచ్చితంగా ఖచ్చితంగా యాభై నుంచి యాభై రెండు సీట్లు వైసీపీ గెలిస్తేనే అధికారంలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సీఎం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే రాయలసీమలోనే యాభై సీట్లు గెలవాలంటే ఇప్పుడు జరిగిన ఎన్నికల సరళిని బట్టి మరి పూర్తిగా కూడా వైసీపీకి ఎదురుగాలి వీచిందనే చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. ఓటింగ్ సరళి జరిగేటప్పుడు కూడా చాలామంది మరి ప్రజల యొక్క అభిప్రాయాలు చూస్తే కూడా వైసీపీకి వ్యతిరేకమైన పవనాలే వీచినాయి అక్కడ రాయలసీమలో. అయితే ఇప్పుడు మరి రాయల వైసీపీకి మాత్రం మరి అధికారానికి దగ్గరగా వెళ్ళాలంటే ఖచ్చితంగా రాయలసీమలో యాభై సీట్లు గెలవాలని ఉంది. ఆ యాభై సీట్లు మరి అక్కడ మాత్రం రాయలసీమలో పూర్తిగా డెబ్బై ఐదు శాతం వ్యతిరేక పవనాలే వీచినాయి. ఓటింగ్ సరళిలో కూడా ఇటు tdp కూటమికే అనుకూలంగా ఉన్నది. యాభై సీట్లు గెలవడం కష్టము అని చెప్తున్నారు. కానీ అక్కడ కూడా కనీసం ఇద్దరు Y C P T D P half half tug of fight నడిచినట్టు తెలుస్తుంది. అలా ఏకపక్షంగా వైసీపీ అంతకు ముందులాగా ఉన్నది లేదు. కానీ అక్కడ యాభై సీట్లు మినిమం గెలుచుకుంటేనే మరి వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది. సీఎం jagan సీఎం అయ్యే అవకాశం ఉంది. మరి రెండవసారి అధికారం చేపట్టాలంటే వైసీపీకి రాయలసీమ గుండెకాయ, రాయలసీమ చాలా కీలకం. రాయలసీమలో అత్యధిక సీట్లు ఈ మనం అనుకున్న యాభై సీట్లు వస్తేనే వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఎక్కువ మంది అభిప్రాయాలు కానీ విశ్లేషణలు కానీ ప్రజాభిప్రాయం కానీ ఇలాగే ఉంది. అక్కడ మాత్రం పూర్తిగా వైసీపీకి వ్యతిరేక పవనాలు వీచాయని మరి చెప్తున్నారు. మరి ఫలితాలు జూన్ మరి నాలుగున ఆ ఫలితాల్లో మనకి మనం అనుకున్నది రిపీట్ అవుద్దా, లేదా వైసీపీకి ఫుల్ ఫ్యాన్ గాలిలాగా ఫుల్ గాలి వీచిందా, అత్యధిక మెజారిటీ అక్కడే వస్తుందా? మరి ఇప్పుడు మనం అనుకున్నట్టు పూర్తిగా గ్రాఫ్ పడిపోయి అక్కడ తెలుగుదేశం, janasena, bjp కూటమికి ఎక్కువ అవకాశం ఉందా? మరి మనం వేచి చూడాల్సిందే.